Hi friends, good evening అండి. ఈరోజైతే నేను మరి నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నటువంటి కొబ్బరి లౌజ్ అయితే తయారు చేసుకోబోతున్నాను మా పిల్లలకి. మరి చూసేయండి. మరి చక్కగా అయితే నేను అమ్మమ్మ ఎలా చేసిందో అలాగైతే నేనైతే ఈరోజు చేసి మా పిల్లలకి పెట్టబోతున్నాను. మీరు చూడండి, నేను ఎలా చేసుకుంటాను చూడండి. ఇదిగోండి, ఇదిగోండి కొబ్బరి లౌజ్. కొబ్బరి లౌజ్కి అయితే కొబ్బరి అయితే నేను కోసుకుని మిక్సీ చేసుకున్నానండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఎలా చేస్తానంటే ఇదిగోండి పొయ్యి వెలిగించుకుంటున్నాను. అయితే ఇదిగోండి కొబ్బరి కప్పుతోటి రెండు కప్పులు కొబ్బరి అయితే ఒక కప్పు అయితే పంచదార వేసుకుంటానండి. పంచదారతో అయితే చేస్తున్నాను నేను. మరి బెల్లంతో కూడా చేసుకోవచ్చు. మరి బెల్లంతో కూడా ఆల్రెడీ చేశాను. ఇప్పుడైతే పంచదారతో చేస్తున్నాను. మా పిల్లలు పంచదారతో చేయమన్నారు. ఇదిగోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చేసిన పద్ధతి ఇది. మేము చిన్నప్పుడు ఎక్కువ స్వీట్లు గట్టా ఎక్కువ మాకు ఏమి ఇచ్చేవారు కదండి. కొబ్బరిలో అది చేసి మాకు పెట్టేవారు. మాకు ఎక్కువ కొబ్బరి చెట్లు ఉండేయండి. మా చెట్టుకి కాయలు పోసి ఇలాంటి పనులు చేసేవారు మా అమ్మమ్మ వాళ్ళు మాకు స్వీట్లు. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని కొంచెం సిమ్లో పెట్టుకుని తక్కువ మంటలో పెట్టుకుని ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. పచ్చి కొబ్బరి కదా, అందుకని కొంచెం లైట్గా ఎర్రగా వచ్చేదాకా వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనం తిప్పుకుంటూ ఉండాలండి. తక్కువ మంటలో పెట్టుకుని, లేకపోతే అడిగంటేసింది తర్వాత మాడిపోద్ది కాబట్టి ఇలా తిప్పుతా ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి కొబ్బరి లౌజ్ అయితే ఈ విధంగా తయారు చేసుకుంటున్నాను. మా పిల్లలు అడిగారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి పెడతానికైతే నేను చేస్తున్నానండి. ఈ విధంగా తిప్పుకుంటూ ఉండాలి రంగు వచ్చేదాకా. ఇదిగోండి, ఇప్పుడైతే పంచదార అయితే నేను వేస్తున్నాను. ఒక రెండు కప్పులు మరి కొబ్బరి వేసాను కాబట్టి ఇప్పుడు ఒక కప్పు ఒక కప్పు అయితే పంచదార అయితే వేస్తున్నాను నేను. ఇదిగోండి, మా ఇంట్లో మరి కొంచెం షుగర్ పిల్లలు ఎక్కువే తింటారు. ఇదిగోండి, ఇప్పుడైతే షుగర్ ఇందులో వేస్తున్నాను.
వేసి అది కొంచెం వాటర్ అయితే వేస్తానండి, ఎక్కువ పోయిన కొంచెం జస్ట్ అంతేనండి. ఇప్పుడు ఇది ఇలాగ తిప్పుకుంటూ ఉండాలి. పంచదారను కొబ్బరి ఈ విధంగా అయితే వచ్చింది సరే. ఇదిగోండి, ఇలా బాగా చక్కగా ఉడకాలి. ఇప్పుడైతే ఇందులో నేను యాలకులు వేస్తానండి. యాలకుల పొడి ఇదిగోండి, మూడు కాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని ఇదిగో మెత్తగా ఇందులో అయితే వేస్తున్నానండి. యాలకులు వేసేసరికి చక్కగా చాలా బాగుందండి, తినాలనిపిస్తుంది. అప్పటికప్పుడే మనం తయారు చేసుకోవచ్చండి, చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు కొబ్బరి లౌజ్ అయితే. చాలా సింపుల్గా తొందరగా తయారైపోయే స్వీట్ అండి ఇదైతే. ఏదన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు మరి ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉంచుతాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. అదిగోండి మరి కొబ్బరి లౌజ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే పొయ్యి ఆపేసేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్గా అయితే కొంచెం నెయ్యి రాసుకుంటానండి. ఇదిగోండి ప్లేట్లో కొంచెం నెయ్యి అయితే రాసుకుని ప్లేట్కి చుట్టూరు రుద్ది నేనైతే ఇప్పుడు ఈ ఉండలు చుట్టనండి, మరి పీసుల్లాగా అయితే వేసుకుని కట్ చేసుకుంటాను. ఇలా రుద్దేసిన తర్వాత ఇది ఉంది కదండి, ఇదంతా కూడా ప్లేట్లు అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం తీసేసాను, బాండీలు అంతా తీసేసి ఇదిగోండి ప్లేట్లు అయితే పెట్టుకున్నాను. ప్లేట్లో పెట్టుకుని చక్కగా ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే మనం చక్కగా మరి చేసుకుని ఇలా రౌండ్గా వేసుకొని కొంచెం ఆరిదాకైతే ఉంచుకోవాలండి. ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఏం చేస్తానంటే కట్ చేస్తాను పీసులు. ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుకుందాం. ఇదిగోండి, ఇప్పుడైతే నేను కొంచెం తడి మీద అయితే ఇదిగో ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను పీసుల కింద. ఎందుకంటే మళ్ళీ బాగా ఆరిపోయిన తర్వాత అయితే మళ్ళీ మనకి కష్టంగా ఉంటుందండి కట్ అవ్వు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇది ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. మరి కొబ్బరి ఇదిగోండి, మరి బెల్లంతో కూడా చేసాము. ఇదిగోండి కొబ్బరి లౌజు, మరి కొబ్బరి ఉండలకైతే బెల్లంతో కూడా చేశాను కొంత అయితే. మరి ఇది ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. ఇది ఇదేమో పంచదారతో చేసాము, ఇది ఇది ఇదేమో బెల్లంతో చేశానండి. ఇదిగోండి ఉండలు అయితే ఇలా చుట్టుకుంటున్నాం. ఇది బెల్లంతో చేసిన లౌజ్ అయితే ఇదిగోండి ఉండలు, కొబ్బరి ఉండలు. పంచదారదేమో ఈ కేక్ ముక్కల్లా కట్ చేయాలి. ఇదిగోండి లడ్డులు అయితే చుట్టేశాను, కొబ్బరి లడ్డూలు బెల్లంతో తయారు చేశానండి ఇవి. ఇదేమో పంచదారతో తయారు చేసింది. మరి మీకు పంచదారతో తయారు చేసింది మాత్రమే చూపించానండి, చూపించలేదు. ఇది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము. మరి ఇదిగోండి ఇప్పుడైతే ఒక లడ్డు మా ప్రభుకి ఇస్తున్నాను, ఎలాగుందో చెప్తాడు. ఇదిగో తిని చెప్పు ఎలాగుందో, బాగుందా, నీకు నచ్చిందా లేదా?
నచ్చిందమ్మా, బాగుంది.
తినకుండా బాగుందా, తీపిగా ఉందా బాగా? ఇదిగోండి ఇదైతే ఇంకా మరి ఇంకా టైం ఉంది దీనికి, ఇంకా కొంచెంసేపు అయితే ఇది ఆరాలి. ఇదిగోండి ఇలాగ ఆరితే ఇలాగైతే పీసులు అయితే వస్తాయండి. ఇదిగోండి ఇలాగైతే ముక్కల కింద కట్ అవుతాయి. ఇది కొంచెం ఆరాలి, తడిగా ఉంది. ఇది కూడా మరి నేనైతే కొంచెం తింటాను. బా భలే బాగుంది. మా అమ్మమ్మ గుర్తు వస్తుంది నాకు, ఎందుకంటే ఆవిడే వండి పెట్టింది, ఆవిడ దగ్గరే నేను నేర్చుకున్నానండి. ఇదిగో పిల్లలకి ఇలాంటి అప్పటికప్పుడే కావాలంటే స్వీట్ తినాలనిపించిన పెద్దోళ్ళకి కానీ పిల్లలకి కానీ ఈ విధంగా తయారు చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్ అండి.